మన దేవుడు ఎలాంటి వాడంటే, చేసిన తప్పు అది చిన్నదైనా పెద్దదైనా అప్పుడప్పుడు తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం, చిన్న చిన్న చేస్తుంటాం. వాటిని కప్పుకోకుండా ఒప్పుకోవాలి. నువ్వు కప్పుకున్నావా డేంజర్, ఒప్పుకుంటే దేవుడు కప్పుతాడు ఆ తప్పుని. దేవుడి దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి గదిలో ఒప్పుకోవాలా? ఏడ ఒప్పుకోవాలా చెప్పట్లే మీరందరూ? నీ ప్రార్థన గదిలో. కొంతమంది ఈ మధ్య కొన్ని కొన్ని ఆర్గనైజేషన్లు వచ్చినాయి, వాళ్ళంటా ఆ పాస్టర్ గారి చెవిలో చెప్పాలంటే వెళ్ళి పాపాలు ఎక్కడ చెప్పాలా చెప్తున్నారు మీ అందరూ. మన కాపురాలు ఆరిపోయినాయండి మొన్న. ఈమె వెళ్ళి పాస్టర్ గారి చెవిలో చెప్పింది పెళ్ళి అయిన తర్వాత, ఆ పాస్టర్ గారు నేను ఏ పెళ్ళి యేసు ప్రభు నమ్ముకోక ముందు పలానా పాపం చేశాను, పలానా పాపం చేశాను అని చెవిలో చెప్పాలంట. ఈ పాస్టర్ తక్కువ అంటే చెవిలో విని ఏం తీసుకెళ్ళి వాళ్ళ ఆయనకి చెప్పాడంట. ఇటు దుంపదగా ఎన్ని చేస్తున్నారు తెలుసా సార్ విశ్వాసులు, డేంజర్ సార్.